మిర్యాలగూడ పట్టణంలోని చర్చి రోడ్డులో నూతనంగా ఏర్పాటు చేసిన శ్రీ ఝాన్సీ మల్టీస్పెషాలిటీ హాస్పిటల్ శుక్రవారం ప్రారంభమైంది. దామచర్ల మండలం నర్సాపురం గ్రామానికి చెందిన గిరిజన బిడ్డ డాక్టర్ ఝాన్సీ ఏర్పాటు చేసిన ఆసుపత్రిని, అందులోని పలు విభాగాలను ప్రముఖ డాక్టర్లు, పలువురు రాజకీయ నేతలు ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తక్కువ ఖర్చుతో కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని అందించడానికి ముందుకు వచ్చిన నిర్వాహకులను అభినందించారు. పేద మధ్యతరగతి ప్రజలకు అందుబాటులో నాణ్యమైన వైద్య సేవలు అందించాలని కోరారు.
Okay okay right. Right, thank you.
అన్న, ఒక్కసారి అందరు కూడా హ్యాపీగా మంచి Thank you sir, నమస్తే.
ఓకే, అందరూ గట్టిగా నవ్వురి.
Okay sir, good good good. చాలా ఓకేనా? Right right, okay happy sir. Okay, right, thank you. ఇక్కడ చూడండి, హ్యాపీగా కట్ చేసేయండి. Thank you.
మరి
దినదినాభివృద్ధి చెందుతున్న మిర్యాలగూడ పట్టణంలో అధునాతనమైన పరికరాలతో ఒక గిరిజన సోదరిమణి ఆర్ ఝాన్సీ ఇక్కడ ఒక నూతనంగా hospital Jhansi multi speciality hospital open చేయడం చాలా శుభదాయకం. ఎందుకంటే ఈ ప్రాంతంలో అనేక మంది ప్రజలు వైద్యం కోసం చాలా దూరం మిర్యాలగూడ, నల్గొండ, నార్కట్పల్లి పోయే పరిస్థితి ఉన్నది. కానీ ఉన్నత చదువులు చదువుకొని అన్ని సౌకర్యాలతో అంత దూరం వ్యయ ప్రయాసం నోచుకోకుండా మిర్యాలగూడెంలోనే చక్కటి వైద్యం అందించే విధంగా ఇక్కడ హాస్పిటల్ ప్రారంభించడం చాలా సంతోషకరం. దీన్ని మంచిగా నడిపి ప్రజల మన్ననలు పొంది తక్కువ ఫీజుతో మొత్తం వైద్యుల యొక్క వాళ్ళు ఎవరైతే రోగులు వస్తారో వాళ్ళకు చక్కటి సౌకర్యం, చక్కటి వైద్యం అందించి వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులతోని మన్ననలు పొంది ఈ ప్రాంతంలో ఫలానా ఝాన్సీ హాస్పిటల్కి వెళ్తే మంచి నార్మల్ డెలివరీ చేసి పంపిస్తుంది, తక్కువ ఖర్చులతో హాస్పిటల్లో పోయి మనం మంచిగా పోయి రావచ్చు అనే ఒక మంచి అభిప్రాయాన్ని, మంచి ఆదరణను పొందాలని చెప్పి ఈ యొక్క సందర్భంగా ఆ డాక్టర్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ.
మిర్యాలగూడెంలో అత్యధిక ఆధునిక సౌకర్యాలతో మరి పేద ప్రజలకు నాణ్యమైన వైద్యాన్ని అందించే విధంగా డాక్టర్ ఝాన్సీ గారు మరి వారి భర్త సైదానాయక్ గారు మరి ఈ ప్రాంతంలో పుట్టి మరి ఇక్కడ పేద ప్రజల బాధలు తెలిసినటువంటి వ్యక్తులుగా ఈ ప్రాంత ప్రజలకే మరి వైద్యాన్ని అందించాలనే లక్ష్యంతో ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఇక్కడ ఏర్పాటు చేయడం చాలా అభినందనీయం. ఈ సందర్భంగా మరి ఝాన్సీ డాక్టర్ ఝాన్సీ గారికి, సైదానాయక్ గారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. మరి మిర్యాలగూడ ప్రాంతంలో మనం చూస్తున్నాం, చుట్టుపక్కల అనేక గిరిజన తండాలు, ఎస్సీ ఎస్టీలు అత్యధికంగా కలిగినటువంటి ప్రాంతం ఇది. మరి వ్యాపార పరంగా మిర్యాలగూడ ఎంత అభివృద్ధి చెందుతున్నప్పటికీ వైద్యపరంగా ఏదైనా సమస్య వస్తే మరి హైదరాబాద్ కార్పొరేట్ హాస్పిటల్ పోయేటువంటి పరిస్థితి. అటువంటి కార్పొరేట్ హంగులతో ఇక్కడ ఈ వైద్య హాస్పిటల్ ఏర్పాటు చేసి ప్రజలకు మరి నాణ్యమైన వైద్యాన్ని అందించడానికి వాళ్ళు కృషి చేస్తున్నందుకు వాళ్ళ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి పేద ప్రజల్ని దృష్టిలో పెట్టుకొని మరి పేదలకు అందుబాటులో విధంగా అందుబాటులో మరి వైద్యాన్ని అందిస్తారని చెప్పేసి, అదేవిధంగా ప్రజల ఆదరణ పొంది మరి హాస్పిటల్ దినదినాభివృద్ధి చెంది మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదించి ప్రజలకు మెరుగైన వైద్యం అందిస్తారని చెప్పేసి ఆశిస్తూ.
నరసాపురం బిడ్డ ఆమె డాక్టర్ వైద్య వృత్తిలో చదువుకొని ఎంబీబీఎస్ చదువుకొని మిర్యాలగూడ పట్టణంలో వైద్యం ఎంఎస్ చేసి ఈరోజు మన మిర్యాలగూడ పట్టణంలో ఈరోజు మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ పెట్టడం చాలా సంతోషం మనందరికీ. అదేవిధంగా ఈ ప్రాంతం చుట్టుపక్కల ఆమె నరసాపురం వాసి, ఈ బిడ్డగా గిరిజన బిడ్డ కాబట్టి ఈ అధునాతమైన సాంకేతిక అధిగమన ఈ హాస్పిటల్ ఏర్పాటు చేయడం చాలా సంతోషం. అదేవిధంగా ఈ ప్రాంతం, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన గిరిజన సోదరులు, ఇక్కడ ఎస్టీ ఎస్సీ వాళ్ళందరూ వస్తారు కాబట్టి తక్కువ ఫీజుతో మీరు వాళ్ళను మంచిగా హాస్పిటల్లో చూసుకోవాలి. అదే.
నేను ఒక మారుమూల గ్రామం నుంచి వచ్చాను, నరసాపురం అనే గ్రామం నుంచి వచ్చి అంత ఊళ్ళో వాళ్ళు ఆడపిల్లకి అంత చదువులు ఎందుకు అంటే, లాంగ్ టర్మ్కి వెళ్ళే టైంకి ఆటో ఎక్కుతున్నప్పుడు కూడా ఆడపిల్లని అంత దూరం పంపిస్తున్నారు ఎందుకు, ఏం చదువుతుంది అని చెప్పి నా వెనకాల చాలామంది అన్నారు. అయినా వాటన్నిటిని అధిగమించి మా పేరెంట్స్ నన్ను అంత స్థాయికి తీసుకెళ్లారు. వాళ్ళ కోరిక ప్రకారం వాళ్ళని ఇబ్బంది పడకుండా, వాళ్ళు ఎవరిలోనూ తక్కువ కాకుండా ఉండేలాగా, వాళ్ళు నాకు వెనక మాట్లాడిన వాళ్ళే రేపు ఆడపిల్లలు కూడా చదవచ్చు, వాళ్ళని కూడా బాగా చదివించాలి, పైకి తీసుకెళ్ళాలి అనిపించే విధంగా చదివి నా సాయశక్తుల ప్రయత్నం చేసి ఎంఎస్ గైనకాలజీ చేశాను. అదేవిధంగా ఈ లోకల్ ఏరియాలో ఇక్కడే పుట్టి పెరిగాను కాబట్టి నా లోకాలిటీకి, నా లోకల్ ప్రజలకి సేవ చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ పెట్టడం జరిగింది. ఈ హాస్పిటల్ పెట్టడానికి బాగా నన్ను సపోర్ట్ చేసింది మాత్రం మా హస్బెండే. యాక్చువల్లీ నేను వద్దు వద్దు ఇంకో కొన్ని రోజులు ఆగుదాం ఇంకా అంటే ఇప్పుడే వద్దు అన్నా తను ఇంకా ఏమీ కాదు పర్వాలేదు స్టార్ట్ చేద్దాం అని చెప్పి నా చేత అంటే నన్ను మోటివేట్ చేసి హాస్పిటల్ స్టార్ట్ చేయించారు.
చాలా అభివృద్ధి చెందుతుంది. ఈ పట్టణంలో multi speciality hospital Jhansi madam గారు ఇవాళ ప్రారంభోత్సవం చాలా శుభదాయకం. మేడం గారు ఈ ప్రాంతంలో పుట్టి పెరిగి ఇక్కడనే చదివి, వారు హస్బెండ్ కూడా ఇక్కడనే ఉంటారు కాబట్టి ఈ ప్రాంతంలో దళితులు ఎక్కువగా ఉంటారు, గిరిజనులు ఎక్కువగా ఉంటారు. బలహీన వర్గాల వారికి సేవా దృక్పథంతో హాస్పిటల్ నడపాలనే ఉద్దేశంతో వాళ్ళు ముందుకు వచ్చి ఇంత పెద్ద స్థాయిలో మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఇనాగ్రేషన్ చేసి మంచి ఉద్దేశంతోనే ట్రీట్మెంట్ అందించాలనే ఉద్దేశంతో ముందుకు వచ్చారు కాబట్టి ప్రత్యేకంగా మేడం గారు, డాక్టర్ గారు ఝాన్సీ గారికి ధన్యవాదాలు. అదేవిధంగా గిరిజనులు ఎక్కువ ఉన్న ప్రాంతం కాబట్టి గిరిజనులకు సేవ చేయాలనే దృక్పథంతో మేడం గారు హాస్పిటల్ పెట్టారు కాబట్టి, మహిళ కాబట్టి హాస్పిటల్ మహిళలకు ప్రాధాన్యత ఇచ్చే హాస్పిటల్ కాబట్టి.
మేడం గారితో మనకు ఒక మూడు సంవత్సరాల నుండి పరిచయం ఉన్నది. మేడము ఎక్కడ వైద్యం చేసినా, ఏ హాస్పిటల్లో చేసినా మంచి రిజల్ట్ తోటి వైద్యులకు చాలా మెప్పు. వాళ్ళు వచ్చిన మేడ వచ్చిన పేషెంట్స్ అయితే చాలా సంతోషంగా వెళ్ళి వారి యొక్క ట్రీట్మెంట్ పొందిన అనుభూతిని మనకు ఇచ్చిన మరి వాళ్ళ ఎగ్జాంపుల్ కూడా ఇవ్వడం జరిగింది. మేడం చాలా తక్కువ ఫీజుతో నార్మల్ డెలివరీస్కి ప్రియారిటీ ఇస్తూ ఎంత సీరియస్ పేషెంట్ అయినా నార్మల్ డెలివరీ తోటి మరి సర్జరీ లేకుండా ఎక్కువ ప్రోత్సాహంతో మరి ముందుకు వెళ్తున్నారు. కాబట్టి చుట్టూ గ్రామీణ ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ కూడా మరి ఒక గిరిజన బిడ్డ ఒక పెద్ద హాస్పిటల్ ఏర్పాటు చేసిరంటే వారికి మనందరం కూడా చేదోడు వాదోడుగా సపోర్ట్ చేస్తూ.
ఒక గిరిజన మహిళ అయినటువంటి మన మిర్యాల వాసి ఈరోజు ఇక్కడ ఒక మంచి ఉద్దేశంతో మన ఇక్కడ మిర్యాలలో చాలామంది గిరిజన చాలా అట్టడుగు స్థాయి వర్గాలు ఉన్నారు కాబట్టి ఒక మంచి ఆలోచనతో మిర్యాల పట్టణంలో మంచి కార్పొరేట్ హాస్పిటల్ ఓపెన్ చేసిన వారికి నా తరపున ప్రత్యేక అభినందనలు తెలియజేస్తాను. వారు ఇక్కడ ఉండి చాలా రకాల మన గిరిజన తండాలు ఉన్నాయి. ఖచ్చితంగా వారు సామాన్యులకి అందుబాటులో వైద్యం అనే కాన్సెప్ట్తో వారికి తక్కువ ఖర్చుతో వైద్యం అందించాలని చెప్పి తెలియజేస్తూ.
ఈరోజు hospital multi speciality hospital open చేశారు. అందులో భాగంగానే నేను కూడా ఇన్స్పెక్టర్గా చేస్తున్నానండి, మా ఓన్ సిస్టరు. సో ముఖ్యంగా మేము మంచి ఉద్దేశం ఏమవుతుందంటే, మా సిస్టర్ చాలాసార్లు చెప్తుంటారు, పూర్ పీపుల్కు ప్రతి ఒక్కరికి హెల్ప్ చేయాలి. మనకు సంబంధించిన వాళ్ళు చిన్నప్పటి నుంచి ఎన్నో ఇబ్బందులు పడ్డాము. ఆ ఇబ్బందులు ఉన్నట్టు ఎటువంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయని తెలుసుకొని వాళ్ళకి ఏ విధంగా మంచి ట్రీట్మెంట్ ఇస్తే బాగుంటుందనే ఆలోచనతో ఈ హాస్పిటల్ స్టార్ట్ చేస్తున్నారు. కాబట్టి మన మిర్యాలగూడ సరౌండింగ్ ఏరియా చుట్టుపక్కల ఒకటే కాకుండా చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రతి ఒక్క పేద ప్రజలు ఎవరున్నా కానీ, చిన్న పెద్ద ఎవరికైనా ఎటువంటి ఇబ్బంది ఉన్నా కానీ మంచి ఉద్దేశంతో మంచి క్వాలిఫికేషన్ ఉంటే మంచి ట్రీట్మెంట్ ఇవ్వడానికి అవకాశం ఉన్నది.